Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి రెగ్యులర్గా చేసుకునే రవ్వ ఉప్మా అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేయదగిన రెసిపీ ఇది. ఈ ఉప్మా ఐదు నిమిషాలు రెడీ అయిపోతుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఉప్మా తయారీ విధానం ఏంటో చూసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. దీనికి కావాల్సింది టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. అలాగే తాలింపు గింజలు, మూడు ఎండుమిరపకాయలు, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే జీడిపప్పు పలుకులు అండి ఒక పది వరకు తీసుకున్నాను. నెక్స్ట్ పల్లీలు అండి, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే మీడియం సైజు టమాటా అండి, ఇలా నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే పెద్దది ఉల్లిపాయ అండి, ఇలా నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర అండి, ఇది సన్నగా తరిగి తీసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు అండి, రెండు రెమ్మల కరివేపాకు. తర్వాత మన ఉప్మాలోకి కావాల్సిన వాటర్ అండి. నెక్స్ట్ సుజీ రవ్వ అంటారు కదా, దీన్ని బొంబాయి రవ్వ అంటారు, తెల్ల రవ్వ. చూశారు కదా ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటో. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి, మొత్తం కలిపి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. నెక్స్ట్ ఇందులో ఎండుమిరపకాయలు అండి, ఒక మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల ఎండుమిరపకాయలు లోపలి వరకు వేగి తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. ఇవి ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకును వేసేసుకుందామండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాము. అలాగే ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుందామండి. అలాగే పల్లీలు వేసుకుందాము. పల్లీలు అనేవి తాలింపు గింజలతో పాటు వేసుకోవాలండి, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసినా కూడా టేస్ట్ బాగుంటాయండి. వాటర్లో మగ్గిపోయి టేస్ట్ తినేటప్పుడు చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపేసుకుందామండి. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని కలుపుకుందాము. ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గేలోపు మనము రవ్వని వేయించుకుందామండి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వను వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు రవ్వని వేయించుకుందామండి. ఇలా కలుపుకుంటూ వేయించుకుందాము. రవ్వ అనేది మాడిపోకూడదు, కలర్ మారకూడదండి. ఇలా కలుపుకోవాలి. రవ్వని ఇలా వేయించుకొని ఉప్మా చేసుకుంటే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది, రవ్వ కలర్ అస్సలు మారకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మరోవైపు మనకి ఉల్లిపాయ టమాటా ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేవి యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు రవ్వకి మూడు నుంచి నాలుగు కప్స్ వరకు వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసి ఈ వాటర్ రోలింగ్ బాయిల్ రానివ్వాలండి. ఒకవేళ మీకు ఇంకొంచెం జారుడుగా కావాలి అంటే ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇలా వాటర్ అనేవి రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి రవ్వని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వ అనేది ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆ వేడికి ఉప్మా దగ్గర పడిపోతుందండి. వేడి వేడిగా టేస్టీగా బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Lakshmi kitchen YouTube channel subscribe చేసుకోండి. Bye bye.